అండి, అరుణ్ Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీకు మొలకల గురించి చూపిస్తానికి వచ్చేసానండి. మీకు మనం నానబెట్టి ముందైతే చూపించాను, ఇప్పుడైతే ఎప్పటి నుంచి ఎలా చేసుకోవాలో అన్నీ మీకు చూపిస్తాను అనమాట. ఇవి అయితే వారం రోజులు ఇవ్వండి, ఏడు రోజులు అయింది ఇంత తెచ్చాము. ఇవి అయితే ఆరు రోజులు మనకి. మొన్న మనకి ఇవి అయితే ఇదిగో మూడేసి రోజులు అయింది మనకి. ఇవి అయితే నేను మామూలుగా పోసి నానబెట్టేసి ఉంచింది అయితే ఇంకా ఇలాగా ఇదిగో అసలు మనకి దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. మనకి ఇప్పుడు ఎలా చేసుకోవాలో, ఎలాగ అయితే లైన్ అవుతాయో మీకు చూపిస్తాను. అన్ని రోజులు కూడా ఒకసారి చూడండి. ఇవి మనకి ఏడు రోజులు అనమాట. రెండు సాకులు వచ్చినాయి చూసారా, మనకి ఐదు అంగుళాల పైనే పైకి వచ్చినాయి అనమాట. మనం ఇదిగో వాటర్ పోసుకుని దీని కింద నేను ఎలా పెట్టాలన్నాను కదా ఆ రోజు, ఇలాగ మనకు ఇప్పుడు ఇదిగో మనకి ఇది రెండో మూడో రోజు అనమాట. ఒక రోజు నానబెట్టుకుని మళ్ళీ రెండో రోజు చిన్న చిన్న మొలకలు వచ్చేదాకా ఉంచుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని మన దీని మీద ఇప్పుడు మూత పెట్టి ఉంచాం కదా, ఈ మూత ఈ మూత తీసేసుకుని మనకి ఇలాగ ఈ మూత కింద ఇలా పెట్టుకుని మనం ఇది పెట్టాలన్నమాట. అలాగా పెట్టిన తర్వాత మనకి ఇదిగో వాటర్ మనం బేసిన్లో కానీ ప్లాట్లలో కానీ ఇలా పోసుకుని, ఇదిగో చూసారా కింద అడిగిన వాటర్ చూసారా, ఇది మూత పైది ఇలా పెట్టుకుని మనం దీని వరకునే రావాలి, దీనికన్నా ఎక్కువ రాకూడదు అనమాట. మనకి ఈ ఏళ్ళు ఉన్నాయి చూసారా, ఈ ఏళ్ళు అడిగిన ఆ ఏళ్ళకి నీళ్లు పీల్చుకుంటాయి. అదిగో చూడండి, ఆ ఏళ్ళు తగిలేలాగే మనకి నీళ్లు పోయాలి. ఎందుకంటే మళ్ళీ మనకి ఎక్కువ డబ్బాలోకి ఎక్కువ వచ్చేసినాయి అంటే మళ్ళీ ఇవి కుళ్ళిపోతాయి అనమాట. పప్పులు కదా దీనికి సంబంధించినవి ఇవి, అందుకని మీకు వివరంగా చెప్తున్నాను చూడండి. నీళ్లు మెట్టుకి దీంట్లో లోపలికంటా రాకూడదు, ఓన్లీ ప్లేట్ వరకునే ఉండాలి, ఓకేనండి. అలాగే మనం ఈ ఎత్తుగా ఉన్నది మనకి ఇది కూడా ఎత్తు, ఎందుకంటే ఈ మొక్కలు ఎత్తు అయిన దాని మీద ఇంత ఎత్తు ఉన్నది అనుకో, మనకి సగం వరకు ఇది ఎలాగ వచ్చేస్తుంది కదా, మనకి ఈ మొక్కలకి ఇలా బరువు పోయి కిందకి పడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా పడిపోకుండా ఉండడానికి ఈ ఎత్తు మనకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నేనైతే ఒక అర డజన్ ఒక ఎనిమిది అన్నో తెప్పించుకున్నాను, ఇలాగే చేసుకుంటున్నాను అనమాట. నేను ఇదైతే వారం రోజులు. ప్రతి దానికి కూడా ఫస్ట్ రోజు నీళ్ళు అవసరం లేదు, మూడో రోజు కాడి నుంచి నీళ్లు పట్టుకోవాలన్నమాట. ఇది మనకి ఐదో ఆరో రోజు అనమాట.
ఇది ఐదో రోజు, ఇది నాలుగో రోజు. మనకి ఏంటంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ రెండో రోజు అవసరం లేదు, మూడో రోజు కానించి వాటర్ కంపల్సరీగా ఇలాగ పెట్టుకోవాలి. అలాగే కుళాయి కింద కూడా మీకు ఎలా పెట్టి ఎలా కడగాలో చూపిస్తాను చూడండి. మనకి ఇవి ఇలాగ వస్తాయి, మన ఇష్టం. ఇప్పుడు ఇలాగ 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 తినొచ్చు, ఇలాగ తినొచ్చు, ఇలాగ తినొచ్చు, లేదంటే ఇలాగ తినొచ్చు. ఇప్పుడు అందరూ ఎలా తింటారంటే ఇలా తింటారు. ఇప్పుడు మీకు కొన్ని కొన్ని గింజలు తీసి చూపిస్తాను. ఇప్పుడు ఇదిగో ఈ టైప్లో చిన్న చిన్న మొలకలతోటి తినేస్తారు. ఇలా తినడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అదే మనకి ఈ టైప్ తిన్నాం అనుకోండి, ఈ కనీసం ఈ టైపు ఈ టైపు లేకపోయినా కనీసం అన్నా ఈ టైప్ అన్నా తినొచ్చు. అలా తినడం వల్ల ఏమవుతుందంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది. పప్పులు ఉంటున్నాయి కాబట్టి, ఇదే మొక్క అయితే మొక్క తయారైపోద్ది కాబట్టి మనకి ఇందులో పప్పు గింజలు అంత ఎక్కువ రావన్నమాట. ఓన్లీ ఉత్తు మొక్కలే తింటున్నాం కాబట్టి ఆదాయానికి ఆదాయం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు అనమాట. ఇప్పుడు ఇవి ఎలా తడుపుకోవాలో మీకు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇవన్నీ నేను ప్రతిరోజు కూడా ఇవన్నీ కడుగుతాను అనమాట. ఎలా కడగాలో మీకు ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి ఇవి తయారైపోయినాయి కాబట్టి ఇవి కూడా తీసేసుకుని ఎలా కడుక్కుని క్లీన్ చేసుకోవాలో కూడా ఇవి మీకు చూపిస్తాను చూడండి. ఇవి మనకి రెండో రోజు, మూడో రోజు వచ్చినాయి కదా, ఈ మూడో రోజు అనమాట. ఇవి మనకి ఇప్పుడు మనం లైట్గా నీళ్ళు ఇప్పేసుకుని ఫుల్గా చేయకుండా ఇలా లైట్గా జల్లుకోవాలి. ఎందుకంటే ఈ మొలకలన్నీ శుభ్రంగా చెదిరిపోకుండా ఉంటాయి అన్నమాట, మొక్కలు డిస్టర్బ్ అయిపోకుండా ఉంటాయి. మనకి ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని మనం ఈ మూతకి కన్నాలు పెట్టుకుని ఉండొచ్చుకున్నాం కదా, పై మూతకు కూడా దాన్ని ఇలా వేసేసి దీన్ని మనకి ఇలా పెట్టుకోవాలి. ఓన్లీ ఆ ఏళ్ళకి తగిలేలాగా పెట్టాలి. ఈ ఏళ్ళకి తగిలేలాగైతేనే మనకి గింజలు కుళ్ళిపోకుండా ఉంటాయి, అలాగే వాసన రాకుండా ఉంటాయి. ఇదొక ఇదొక ఫస్ట్ నుంచి స్టార్టింగ్ అయితే ఇలాగ మనం ఒక రోజు నానబెట్టుకుని ఒక ఎనిమిది గంటలు నా పదమూడు గంటలు నానబెట్టుకుని తర్వాత ఇంకో ఇరవై నాలుగు గంటలు విడిగా ఇందులో పోసేసుకుని వాడదే వేసుకుని పోసేసుకున్నాక చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, మూడో రోజుని మనకి ఇలాగ కొద్దిగా వాటర్ ఈ మూత తీసేసి దాని కింద వేసేసుకుని ఇది ఇలా పెట్టాలి. దీంట్లో కొన్ని నీళ్ళు జల్లుకోవాలంతే. డైరెక్ట్ కుళాయి కింద పెట్టేస్తే మనం మొలకలు వస్తానికి అంత చక్కగా పోసుకున్నాం కదా, ఇవన్నీ డిస్టర్బ్ అయిపోతాయి అన్నమాట. ఇది జల్లేసి పెట్టేసుకున్నాం. మళ్ళీ రేపు నుంచి అయితే కొంచెం మొక్కలు వస్తాయి కాబట్టి డిస్టర్బ్ అవ్వకూడదు, పట్టుకుని ఉంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు ఇవి ఉన్నాయి అనుకోండి, మనం ఇలా కుళాయి కింద పెట్టేసిన ఈ ఇలా ఇలా కుళాయి కింద పెట్టి ఇలాగా మనం ఇలాగ కొంచెం అనాలి. అంటేనే మనకి ఏమవుతుందంటే లోపల ఏమన్నా ఫంగల్స్ వస్తాయి కదండి, పప్పులు సంబంధించినవి కాబట్టి మనం డైలీ ఇలాగా మనం వాటిని ఏమి మనం తీయకూడదు అసలు. ఇలాగే ఇలాగ అనుకుంటా మనం మళ్ళీ ఈ మొ మొక్కలకి దీనికి ఎందుకు నీళ్ళు పోసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు కూడా వంపేసి మళ్ళీ మంచి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసి పెట్టుకుని మనకి ప్లేట్ వరకు అయితే ఈ ప్లేట్ వరకు అయితే రావాలి కంపల్సరీగా. మనకి ఈ ఏళ్ళు వస్తున్నాయి కదా, ఈ ఏళ్ళు అన్నిటిలోంచి మనకి కింద డబ్బా కన్నం పెట్టాం, అలాగే ప్లేట్కి కన్నాలు పెట్టాం. ఈ రెండాటిలోంచి వాటర్ లాక్కుంటాయి అన్నమాట. ఆ వాటర్ వల్లనే ఈ మొక్కలు ఎదుగుతున్నాయి. ప్రతిరోజు కడుక్కుంటా మనం ఇలా పెట్టుకుంటా ఉండాలన్నమాట. ఇలాగే రోజు మనం ఇలా చేసుకుంటా ఉంటేనే అవి ఏళ్ళు చూసారా కిందకు వచ్చినాయి, ఈ ఏళ్ళు వల్ల ఈ మొక్కలు ఇంతవరకు వస్తాయన్నమాట. ఓకే అండి, ఇది కూడా అంతే, రోజు మనం తినేసే తినే వరకు ప్రతిరోజు కూడా ఇలాగ అనుకోవాలి. దీంట్లో ఉన్న ఫంగల్స్ అంతా కిందకు పోద్ది అనమాట. మళ్ళీ మనం దీంట్లో వాటర్ వంపేసి మళ్ళీ దీంట్లో వాటర్ కూడా పోసుకుంటే వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. ఎప్పుడన్నా ఒక రోజు మిస్ అయినా కానీ ఇందులో నీళ్ళతో పెట్టుకుని ఉంటాం కాబట్టి ఒక రోజు రెండో రోజు పర్వాలేదు, మూడో రోజు మాత్రం కంపల్సరీగా మెట్టుకి ఎప్పుడన్నా తీసేసుకుని ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు మెట్టుకి ఉండిపోయినా చేసినా పర్వాలేదు. అందుకని కొద్ది వాటర్ పోసుకుని ఉండొచ్చుకుంటేనే బెస్ట్. లేదు మనం డైలీ కడిగేసుకున్నా ఇలాంటి ప్లేట్లో అయినా పెట్టేసుకుని ఇది ఇలా పెట్టేసుకుని మనం ఇది ఇలా పెట్టుకుంటే ఏ రోజుకి ఆ రోజు పెట్టుకుంటేనే దానికి మొక్కలకి ఎదుగుదల ఉంటుంది. లేదంటే ఏళ్ళు చిన్న ఏళ్ళు నీటి మీద ఉంటాయి కదా, నీళ్లు ఉండకపోయేసరికి వడిలిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పుడు నీళ్లు కంటిన్యూగా మనకి ఇందులో అయితే కొద్దిగా వాటర్ ఇలా పోసుకుని ఉండొచ్చుకోవచ్చు. మీ ఇష్టం. మీకు ఇలాంటి గిన్నెలు లేకపోతే కొద్దిగా లోతుగా ఉన్నాయి ప్లాస్టిక్ ఏవైనా పర్వాలేదు, కనీసం ఇలాంటివి అన్నా మనకి ఈ మట్లు ఇలాగ ఇందులో పట్ట ఇదైతే పట్టేసి చూసారా, ఇలా పట్టిలా ఉండాలి. కానీ డైరెక్ట్గా మెట్టుకి పెట్టకూడదు, ఇది ఉండాలి ప్లేట్. ఇది కూడా కంపల్సరీగా ఇలా ఉండి అప్పుడు దీనిపైన పెట్టాలి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మొలకలకి అడిగిన ఏళ్ళకి గాలి అడగకపోతే కుళ్ళిపోతాయి. కొద్దిగా గ్యాప్ ఉంచుకుంటేనే గ్యాప్ ఉంటేనే బాగుంటాయి అన్నమాట. మనం ఈ టైపులో నేను ఏడు రకాలుగా చూపిస్తున్నాను మీకు. ఏడు రకాల్లో మీకు ఏ రకమైనా తినొచ్చు. కాకపోతే ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనకి ఇదైతే మనకి మంచిగా బాగుంటుంది. లేదంటే ఇప్పుడు ఈ రకమైనా పర్వాలేదు, ఇలాగైనా తినొచ్చు. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను అన్నిసార్లు చెప్పినందుకు. ఓకే, ఇప్పుడు ఇది నేను ఎన్ని నీళ్ళు ఎలా పెట్టుకోవాలో ఎలా చేయాలో చూపించాను. మీకు వాటర్ ఎలా పెట్టుకోవాలో ఇది కూడా మీకు మళ్ళీ డైరెక్ట్గా నీళ్ళలో పెట్టద్దు, అది కూడా చెప్పాను. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం తీసేసి దీన్ని వాడేసుకోవచ్చు. ఇది ఇప్పుడు తీసుకున్నప్పుడు ఎలా కడుక్కోవాలంటే ఇప్పుడు ఇది ఇలా తీసేసుకుని ఇలాగా ఇది చూసారా ఏళ్ళు ఎంత బాగా వచ్చేసినాయో మనకి. ఇప్పుడు ఈ ఏళ్ళన్నీ వచ్చినాయి, ఇదన్నీ ఉన్నాయి మనకి. ఈ పప్పులో నుంచి ఇదంతా ఎదిగేసినాయి కదా, పప్పు తొక్కలు ఉంటాయి కదా, ఆ పప్పు తొక్కలు ఇవన్నీ కూడా మనకి అవసరం లేదు. ఇంకా మనం ఇలా పెట్టుకుని ఇలా దీంట్లోనే రెండు మూడు సార్లు ఇలాగ ఇలాగ అనేసుకుంటే మనం ఈ కింద అంతా కొద్దిగా ఏమన్నా ఫంగల్స్ లాగా ఉంటుంది కదా, ఇలాగ ఇలా చేతితో కూడా మనకి అనేసుకోవచ్చు. మీకు ఇలాగన్నాక దీంట్లో నుంచి మనం ఇప్పుడు బేసిన్లో ఉన్న వాటర్ ఇలా పట్టుకుని మనం మళ్ళీ ఇది చూసారా మనకి ఇత్తనాలకున్న ఇవన్నీ తొక్కలన్నీ శుభ్రంగా పోని ఇలాగా ఇలాగ అనేసుకుంటే చూడు పండులాగా వచ్చేసింది. చూసారా, మనం ఇంక ఇది ఇలా ఉంచేసుకుని దీంట్లో చిన్న చిన్ని అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, ఆ యాడ్లు కూడా మనం వేస్ట్ చేయక్కర్లేదు. మనకి ఇది పొట్టు చిన్న గింజలు ఇలాగ వచ్చేస్తాయి. మనకి ఏం చేయాలంటే ఇలాంటి ఇలాంటివి మనం మళ్ళీ ఒకసారి ఏరేసుకుని ఇందులో వేసుకుని రెండు మూడు సార్లు కడిగేసుకుని ఈ పొట్లాడదంతా ఇది చూసారా పొట్టు అంతా ఎలాగొచ్చేస్తుందో, ఈ పొట్టు అంతా తీసేయచ్చు. ఇంకా మనకు ఇది పొట్టు అవసరం లేదు. దీన్ని మళ్ళీ ఒక రెండు సార్లు కడుక్కుని అంతే. ఇది కూడా మనం తీసేసుకుని కడిగేసుకోవచ్చు. మనకి ఇందులో వాటర్ పోసుకుని మనం, ఎందుకంటే ఈ ఏళ్ళు దగ్గర కొంచెం ఫంగల్స్ లాగా, ఎందుకంటే పప్పులు కదా, దాని మీద ఏమవుతుందంటే కొద్దిగా ఇలాగ ఇలాగ అనుకోండి, లైట్గా ఇలాగ అనుకుంటే ఏమన్నా ఫంగల్స్ లాగా ఏమన్నా ఉంటే శుభ్రంగా వచ్చేద్ది అన్నమాట.
ఇది బాగా పొడవుగా అవుతే కొద్దిగా సాగినట్టుగా, బాగా ఎక్కువ అయితే సాగినట్టు ఉంటుంది. కొంచెం ఈ టైప్లో అయితే మనకి చక్క చక్కమంట మనకి నవ్వులటానికి బాగుంటుంది అనమాట. పళ్ళు ఉండి మనకు నవ్వులు ఇవన్నీ చేయాలంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ టైప్లో అయితే సూపర్గా పనిచేస్తుంది. ఎందుకంటే వీటి వల్ల ఎనర్జీ ఎనర్జీగా వస్తుంది, మనకి నీరసం ఉండదు, ఒళ్ళు బేగా తొందరగా తగ్గుతుంది అనమాట. ఏదైనా సరే మనం ఇలాగ ఇలాగ అనుకుంటే ఇవి చూసారా పండులాగా వీటిలో ఉన్న ఇవన్నీ ఊడిపోతాయి మనకి. కొంచెం నాలుగైదు సార్లు మాత్రం కడుక్కోవాలి. ఇలా కడిగేసుకుని ఇలా తీసేసుకుంటే మనకి అడిగిని పొట్లాడదే అంతా ఇదిగో పొట్లాడదంతా ఇలాగా వచ్చేస్తుంది అన్నమాట. మళ్ళీ ఇంకొకసారి మనం కడిగేసుకుని తీసేసుకుందాం, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదిగో చూసారా చక్కగా మనకి ఇంతంత పొడుగు, ఒక ఒక రోజు తక్కువ ఒక రోజు ఎక్కువ అంతే. మనకి ఈ సైజు కావాలంటే ఇంకా ఇంకా పొడవు కావాలంటే ఇంకా వస్తుంది. ఇంకా మనకి ఇంకా కొంచెం బాగా పొడవు అయితే తినలేమండి, కొద్దిగా సాగుతుంది. ఇది అయితే ఇప్పుడు మనకి చక్కగా తినడానికి ఇదిగో చూసారా ఇలాంటి ఇరిగిపోతుంది. దాని మీద ఏమవుతుందంటే మనకు కూడా పంటి కింద పడగానే చక్కగా నవ్వులటానికి కరకరలాడుతూ నవ్వులాడుతుంది. అది ఎక్కువైతే సాగుతుంది అనమాట. ఓకే అండి, మీకు ఇది చూపిస్తాను మళ్ళీని. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. దీని ప్రాసెస్ అంతా మీకు గింజల కాడి నుంచి అన్నీ కూడా మీకు వివరంగా చెప్పాను. మీకు దాన్ని బట్టి మీరు చేసుకోండి. దీనివల్ల చాలా రకాలుగా బాగుంది, నాకైతే చాలా బాగా పనిచేసిందండి. నేను అందుకనే మీకు కూడా చేసి చూపిస్తే అందరూ నేర్చుకుని చేసుకుంటారు కదా, అలాగనేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మనకి చక్కగా బెళిగా పనిచేస్తుందండి. ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఈ మొక్కలు ఎదిగి ఇవన్నీ పెట్టుకుని వండించుకుని చూస్తుంటే అందరూ అడుగుతున్నారు ఎలా చేస్తున్నాను ఎలా చేస్తున్నాను. సరే అయితే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా, తెలిసిన వాళ్ళు అయితే కాదు కానీ తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఫోన్లో ఇలా చేసి చూపిస్తే మీరు కూడా నేర్చుకుని చేసుకుని తింటారు కదా అలాగని చేస్తున్నాను.
ఓకే అండి, మీకు ఈ వారం రోజుల్లో ఇలాగా నేను డైలీ కూడా నానబెట్టుకుని డైలీ కూడా ఇలాగే చేస్తుంటాను అనమాట. మనం రోజు కడుక్కుని వండుచుకుంటే పండులాగా బాగుంటాయి అనమాట. మనం ఈ ముక్కలు ఇలా కట్ చేసుకుని నేను ఏమేం కలపాలో అన్నీ మళ్ళీ ఇంకో వీడియో చేశాను, మీరు అందులోకి లింక్ ఇస్తాను, మీకు చూడండి. మీకు ఎలా తినాలో ఎలా కావాలంటే అలాగో మీకు చాలా బాగుంటుందండి. మనం డైట్లో ఉన్నప్పుడు నేనైతే డైట్ ఇలా వీటితోటే చేశానండి. నేను ఇంకా ఇంతలా ఉండేదాన్ని, అయితే తగ్గానండి. నేను బాగా తగ్గిపోయాను, కానీ మళ్ళీ అందరూ దెబ్బలాడారు, బాగా సన్నగా అయిపోయాను. మళ్ళీ కొద్ది కొద్దిగా తింటామని కొంచెం మళ్ళీ వచ్చింది. అయినా కానీ నేను డైట్ అయితే మట్టుకి ఫుల్గా మానేయలేదండి. నేను కూడా ఈ కొద్దిగా తింటా, కొంచెం ఇవి కూడా తింటా ఉంటాను. కానీ కంపల్సరీగా తింటే మట్టుకి చాలా రకాలుగా మంచిదండి. బీపీ షుగర్లు అన్నీ మనకి మూలశంక ఉన్న బీపీ ఉన్న షుగర్ ఉన్న అన్నీ కూడా తగ్గుతున్నాయండి వీటి వల్ల. చాలా బాగుంది. నేనైతే ఫుల్గా అన్నీ పడాక అన్నీ చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. మీరు ఇలా చేసుకుని మీరు కూడా తినండి, మీరు కూడా లావుకున్న బరువున్న తగ్గండి. అలాగే నచ్చితే కనుక, నచ్చిందని అనుకుంటున్నాను, మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ స్నేహితులకి కంపల్సరీగా పంపించండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ ఎదురుకొస్తా. బాయ్.